రైట్ రమణ, చూస్తున్నాం హైదరాబాద్ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో మన రిపోర్టర్లు ఇచ్చిన ప్రెజెంటేషన్ చూసాం. ఆ చెరువుల దీన స్థితిని hmtv గత 90 రోజులుగా ఇటు ప్రజలకు పాలకులకు విన్నవించే ప్రయత్నం చేస్తుంది. ప్రజల నుంచి వచ్చిన స్పందన కూడా చూసాం. hmtv ఏ కార్యక్రమం అయితే చేపట్టిందో జలం జీవం కార్యక్రమం ద్వారా హైడ్రా అనేది కూడా ఒక కొంత ఊతమైంది, అటు పాలకులను కదిలించింది. hmtv తీసుకున్న చర్య అనేది క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి వినిపించింది మాట. మొత్తంగా చెరువుల్ని కాపాడాలంటే ఏం చేయాలంటారు? ఈ పరిస్థితి మారాలంటే ఎటువంటి సూచనలు ఇంకా మనం చేయాల్సిందంటారు? పాలకుల్లో ఎటువంటి మార్పులు రావాలంటారు?
అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా తిలా పాపం తల పిడికెడన్నట్టుగా ఇందులో అందరి ప్రమేయం ఉంది. అసలు ఒక చెరువులో నిర్మాణం చేయాలంటే ముందు దానికి సంబంధించి అనుమతులు ఉంటాయి. మరి అన్ని చెరువుల్లో కూడా ఇప్పుడు ఉన్న నిర్మాణాలన్నీ కూడా అనుమతులు తీసుకున్న నిర్మాణాలే. ఓవైపు జలమండలి వాళ్ళు ఎన్ఓసి ఇస్తారు. ఆ తర్వాత ఏదైతే మనకు కన్స్ట్రక్షన్ సంబంధించి ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, ఆ టౌన్ ప్లానింగ్ సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతిస్తారు. ఆ బిల్డింగ్ యజమాని నాకు అనుమతి ఉందని చెప్తాడు. మరి ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలి? ఈ అనుమతులు ఇచ్చిన అధికారులను తప్పు పట్టాలా, లేకుంటే ఏవైతే కబ్జా గురవుతున్న భూములను కొన్న సాధారణ ప్రజలను తప్పు పట్టాలి? అంటే ఇక్కడ అందరి ప్రమేయంతోనే ఈ కబ్జాలు గురవుతున్న ఈ మొత్తం విధ్వంసం జరుగుతుందని మాత్రం కాదని నిజం. మీరు అన్నట్టు ఇప్పుడు మనం హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం చూసాం, అన్ని చెరువుల దుస్థితి కూడా ఇదే. ఏ చెరువు కథ చూసినా సేమ్ అదే విధంగా ఉంది. అట్లా మొత్తం చెరువులను కూడా విధ్వంసం గురైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇది మనం ఈ చెరువు చూసినప్పుడు ఓల్డ్ అల్వాల్ చెరువు ఇది 82% ఆక్రమణ గురైంది. అప్పుడు 79లో తీసిన చిత్రం, షార్ట్ చిత్రం ఇది. మొత్తం వాటర్తో ఏ విధంగా నిండి ఉంది, అలాంటి చెరువు కాస్త ఎంత దారుణమైన పరిస్థితులకు చేరుకుందో మనం క్లియర్గా చూడొచ్చు. ఇలాంటి ఈ పరిస్థితి రావడానికి మెయిన్గా అందరు పాలకులు కూడా ప్రధానంగా కారణం అని చెప్పాలి. అట్లా మనం ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, ఈ నిర్మాణాలు చూడొచ్చు, ఏ విధంగా వెలిసాయి ఆ నిర్మాణాల పరిస్థితి చూడొచ్చు. మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, అసలు నీరు వెళ్ళే దారే లేదు. మరి ఇప్పుడు చిన్న చినుకు పడితేనే రోడ్లన్నీ కూడా పూర్తిగా మన జలమయమైన పరిస్థితి చూస్తున్నాం, చెరువులను తలపిస్తున్నాయి. ఈ దుస్థితి మారాలంటే మాత్రం ఖచ్చితంగా కళ్ళు తెరవాల్సిన అవసరం. హైదరాబాదీ ప్రతి ఒక్కరూ మేల్కోవాల్సిన దుస్థితి ఉంది. లేకపోతే వచ్చే రోజుల్లో మరో ముంబై, మరో చెన్నై, మరో బెంగళూరు మనం చూసాం. మొన్నటికి మొన్న బెంగళూరు, మొన్నటి వేసవి కాలంలో అక్కడ దుస్థితి చూసాం. ప్రతి ఒక్కరు అంటే అక్కడ ఉన్న ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా తమ స్వస్థలాలకు, తమ గ్రామీణ ప్రాంతాలకు, తమ ఊర్లకి వెళ్ళిపోయిన పరిస్థితి. కొంతమంది అయితే హోటళ్ళకి వెళ్ళిన పరిస్థితి, ట్యాంకర్లు కొనుక్కునే దుస్థితి. ఇంట్లో ప్రస్తుతం అంటే బెంగళూరులో కూడా దాదాపు 1453 చెరువులు ఉండేవి. ఇప్పుడు కేవలం 193 చెరువులకు అక్కడ పరిమితం అయిపోయింది పరిస్థితి. అలాంటి దుస్థితి మనకు రావాలి. ఎందుకంటే చెరువులు అంటే ఖచ్చితంగా నీటి వనరులు, ఇంకడానికి చోటు ఉండాలి, ఆ తర్వాత ఆ చెరువులను అంటే మనకు గ్రౌండ్ లెవెల్ వాటర్ తీసుకున్నప్పుడు, మన భూగర్భ జలాలు తీసుకున్నప్పుడు కూడా హైదరాబాద్లో చాలా ప్రమాదకర పరిస్థితులకు చేరుకున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్ తరాలకు మరి నీరు అనేది లేకుండా పోయే ప్రమాదం ఉంది. కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడైతే హైడ్రా పేరుతో కొంత హడావిడితే సాగుతుంది. నిజంగా ఇది అభినందించదగ్గ విషయమే. కానీ ప్రతిసారి చాలా జోరుగా ముందుకెళ్లే అధికారులు, ప్రభుత్వాలు ఆ తర్వాత మిన్నుకొని పోవడం మనం చూస్తున్నాం. మరి ఇది ఎంత సీరియస్గా ముందుకెళ్ళి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్. ఒక ఎమ్మెల్యే అయితే నేరుగా నేను లోకల్ అంటూ కూడా అధికారికే సవాల్ విసిరే ప్రయత్నం చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ను టార్గెట్ చేసుకుని విమర్శ కూడా చేశారు. అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ప్రతి ఒక్కరిలో మార్పు రావాల్సి ఉంది. ఎందుకంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ప్రతి జీవరాశి ఆధారపడే చెరువు అంటే మన హైదరాబాద్ చెరువు చూసినప్పుడు అవి ఒక డంపింగ్ యార్డ్లను తలపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ డంప్ అంతా ఇచ్చి అక్కడ పడేస్తున్నారు. ఇంకా అన్నిటికన్నా మనం మరీ దారుణంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అధికార యంత్రాంగం ఇప్పుడు మొత్తం FTL పరిధి బఫర్ జోన్లో ఆక్రమించొద్దు అంటారు. అధికార యంత్రాంగమే ఆ బఫర్ జోన్లలో FTLలో నిర్మాణాలు చేస్తుంది, వాకింగ్ ట్రాకులు వేస్తుంది, సుందరీకరణ పేరుతో నిర్మాణాలు చేస్తుంది. అప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా కబ్జాదారులకు ఒక ఆప్షన్గా మారిపోయి కబ్జాదారులు కూడా అదేవిధంగా నిర్మాణాలు చేస్తున్నారు. ఇలాంటి దుస్థితులే ఇప్పుడు హైదరాబాద్ చెరువులకు పెద్ద శాపంగా మారింది. ఏ చెరువు చూసినా ఏమున్నది గర్వకారణట్టుగా తయారైంది పరిస్థితి. ఇది వచ్చే రోజుల్లో మార్పు రాకపోతే మాత్రం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా హైదరాబాద్ కూడా మరో ముంబై, చెన్నై, బెంగళూరు లాంటి పరిస్థితులు వచ్చే ప్రమాదం ఎన్నో రోజుల్లో లేదు. కాబట్టి ఇప్పుడైనా హైదరాబాద్ మేల్కోవాల్సిన అవసరం ఉంది. hmtv జలం జీవం పేరుతో, ఆ తర్వాత చెరువు గుండె చెరువుతో ఈ యొక్క సామాజిక బాధ్యత తీసుకుని ముందు నుంచి కూడా hmtv ఇలాంటి అనేక కార్యక్రమాలను భుజాన వేసుకుని ముందుకెళ్తుంది. ఈ పోరాటం అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పటికే మనం ఏం కేవలం ఇంకా చాలా చెరువులు ఉన్నాయి హైదరాబాద్లో. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ చెరువు, ఆ కాలనీల పేర్లు, కుంటల పేర్లు మాత్రమే ఉన్నాయి. ఆ చెరువులు మాత్రం ఎక్కడ కనిపించవు. అలాంటి చెరువులను గుర్తించే ప్రయత్నం, వాటిని కాపాడే ప్రయత్నం అయితే hmtv చేస్తుంది అధికారుల సహాయ సహకారాలతో. హైడ్రా కూడా రంగనాథ్ కూడా మనం మాట్లాడాం, ఆయన కూడా మనకు చెప్పారు. hmtv చేస్తున్న ఈ కార్యక్రమాన్ని వారు అభినందించారు. ఇక ముందు కూడా వచ్చే రోజుల్లో కూడా ఇవన్నీ కూడా ఈ సమస్యలను వెంటనే తీసుకెళ్తాం. అక్కడ లోకల్ వాళ్ళతో కలిసి కూడా ముందుకెళ్ళి పోరాటం చేసే ప్రయత్నం కూడా చేస్తాం. ఏదేమైనా ఇలాంటి నీటి వనరులను కాపాడుకోకపోతే మాత్రం వచ్చే రోజుల్లో భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా చాలా చాలా దారుణ పరిస్థితులు ఎదుర్కోవడంలో ఖచ్చితంగా ఎదుర్కొంటామని మాత్రం ఎలాంటి చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పాలి Vamshi.
Right, thank you Ramana. జలం లేనిదే జీవం లేదు. అటువంటి జల భాండాగారాలైనటువంటి చెరువులను కాపాడాల్సిన బాధ్యత మీది, మాది, మనందరిది. hmtv తలపెట్టిన జలం జీవం మహాయజ్ఞంలో మీరందరూ కూడా మాతో కలిసి రావాలని hmtv వేదికగా పిలుపునిస్తున్నాం. సో ఇదే జలం జీవం కార్యక్రమంపై నిపుణులతో మరికాసేపట్లో చర్చా కార్యక్రమం బిగ్ డిబేట్ కొనసాగబోతుంది. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.